దేవి నవరాత్రుల్లో ఇవాళ 6th day. ఇవాళ మనము కాత్యాయని మాతని పూజించుకుందాం. అమ్మవారికి గ్రే కలర్ శారీ అయితే తీసుకొచ్చేసి ఈ నవరాత్రులు ఎంత గొప్పగా అవుతుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్మవారు హ్యాపీ ఉంది కాబట్టి మొలకలు చాలా బాగా వచ్చేసింది. యాక్చువల్గా నేను అనుకున్నా ఎవరు లేకపోయినా ఒక్కదాన్నే చేద్దామని, కానీ నా కోసం అమ్మవారు మా టీంని పంపింది. మందార మాల అయితే చేసేసిన, కాయిన్స్ మాల కూడా చేద్దామని అనుకున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కాకపోతే ఇప్పటికి ఫస్ట్ టైం కుదిరింది. ఇది చేసిన తర్వాత మళ్ళీ నాకు ఇంకొక ఐడియా వచ్చింది, అది నెక్స్ట్ వీడియోలో పెడదాం. ఇవాళ అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తుందో కదా. అయ్యో రామా, నా దిష్టే తగిలేటట్టు. ఒక సబ్స్క్రైబర్ ఏమో అక్క పువ్వు పెట్టుకో, ఒక్క పువ్వు అయినా పెట్టుకో అని చెప్పింది.
ఉంది.
అందుకే తన కోసం ఈ పువ్వు పెట్టుకున్నా. రోజు రోజుకి అమ్మవారి ఫేస్ లో ఎంత కళ వస్తుందంటే, మనం ఎన్ని పూజలు చేస్తే అంత పవర్ వస్తుందంట దేవుడికి.
మనం
అసలు అమ్మవారిని చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది, ఇంటి చూపు తిప్పుకోలేనంత. ఇవాళ మా సింబాని కూడా అలంకరించేసి, నాకైతే నైట్ అంతా నిద్ర పట్టట్లేదు. ఎప్పుడు తెల్లారుతుంది, అమ్మవారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోవాలి అని ఉంది. మా తాత అయితే భోగిచ్చేసిండు. వీడియో నచ్చితే జై భవానీ అని కామెంట్ చేయండి.